హలో పవన్ కళ్యాణ్, నువ్వు పార్టీ పెట్టుకుని ఇంతకాలం ఎగిరెగిరి చేసింది 24 సీట్లు ముష్టి కోసమా? ఏమాత్రం దానికి నీకు అవసరమా? దీన్ని నువ్వు విమర్శించేది జగన్ నీ బతికెంత అంటావా? నీ బతికెంత, నీ స్థాయి ఎంత నువ్వు లెక్క పెట్టాడు చూసుకో. నీ స్థాయి 24 సీట్లు, 3 ఎంపీలు, నీకు నచ్చిన నెంబరు, అది నీ స్థాయి. దీనికి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని నీ స్థాయిని బతుకన్నావు. ఒకసారి అద్దంలో చూసుకో. వేరేవాడు ముష్టి అయితే నువ్వు తీసుకోవడం. చంద్రబాబు నాయుడికి నీ పేరు కూడా పలకలు రావట్లా. నిన్ను ఏమంటున్నాడంటే ఏదో మీటింగ్లో మొన్న పావల్ కన్యా అంటున్నాడు. ఇదేం పేరు రా బాబు? ప్యాకేజ్ సార్ అనొకడు, పీకే అని ఒకడు, ప్యాకేజ్ నాయుడు అని ఒకడు పెడతారు. నీ కొత్తగా పేరు పెట్టు పావల్ కన్యా అంట. ఇది నీ స్థాయి. అది నువ్వు గెలిచేది 0. గతంలో అయినా 2 సార్లు పోటీ చేసావు, ఇప్పుడు భీమవరానికే. చంద్రబాబు నాయుడు కూడా పీకేదేమీ లేదు అక్కడ. చంద్రబాబు నాయుడు ఆ రాజకీయ పరిస్థితి ఏమైపోయిందంటే 14 సంవత్సరాలు పనిచేసి ఆడెవడో కొలికిపూడి సీనుగాడు, కర్రీ సీనుగాడికి ఇచ్చాడు టికెట్. ఇంకొకటికి మాయసేన, అంటే మహాసేన అంటారు కదా, మాయాజాలం, దుబాయ్కి అమ్మాయిలు పంపి డబ్బులు దోసుకుంటాడు, వాడికి ఇచ్చాడు. ఇటువంటి పనికిమాల సీట్లు ఇచ్చినప్పుడే చంద్రబాబు నాయుడు రాజకీయంగా దిగజారిపోయాడు, పతనానికి చెందాడు, అయిపోయింది. కుప్పంలో కూడా గెలవడు. గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, స్థాపించేది వైఎస్ఆర్సీపీఏ. జై జగన్.